హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, భారతీయ సంగీతం హద్దులు దాటింది. మ్యూజిక్ లేబుల్ కర్త, నిర్మాత అన్షుల్ గార్గ్ గత సంవత్సరం ప్రతిభావంతులైన గాయని శ్రేయా ఘోషాల్ సహా మొరాకోలో గాయకుడు సదాలం జార్జ్లతో కలిసి తన లేబుల్ ప్లే డిఎన్ఎఫ్ లో అత్యంత విజయవంతమైన సింగిల్ గూలీ మాతాను విడుదల చేసి సంచలనం సృష్టించాడు. ఈ పాటలో సాంస్కృతిక సమ్మేళనం ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు అన్షుల్ శ్రేయా జోడీ తదుపరి సింగిల్ ఇమ్మి ఇమ్మి కోసం మరొకసారి కలిసి పనిచేశారు. పార్టీ సాంగ్ I foot mass ని ఎంతగానో అలరించింది. కొత్త పాటల్లో శ్రేయా ఘోషాల్, ఫ్రెంచ్ are and B గాయకుడు టిక్ స్వర్గ స్వరాలు ఆకట్టుకున్నాయి. పీయూష్ భగత్, ఫజియా సంజీ నృత్య దర్శకత్వం వహించిన మ్యూజిక్ వీడియోలో Sri Lankan beauties Jacqueline Fernandez dancing విన్యాసాలు మాస్ని కట్టిపడేశాయి. అన్షుల్ గార్గ్ భారతీయ పాప్ సంగీతానికి ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దాన్ని సాధించడానికి jacqueline సహా దేశంలోని గొప్ప కళాకారులతో కలిసి పనిచేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యుత్తమైన ప్రతిభావంతులను వెలికితీసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందులో jacqueline fernandez అందాలు అన్ని అదరహో అన్నట్టుగా ఉన్నాయి. jacqueline fernandez ఇది ఈ ఇలాంటి ఆల్బమ్స్ ఇదివరకు కూడా చాలా చేసినప్పటికీ ఇది ఇంకా బాగా ఆకట్టుకుంటుంది. యూమి యూమి కోసం అన్షుల్తో జతకట్టడం నా సింగిల్స్ జాబితాలో మరొక టిక్ మార్క్. అతడు గొప్ప సంగీత జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. ఈ పాట కోసం చాలా వినోదభరితమైన రైడ్ షూట్ జరిగింది. యూమి యూమి వైబ్ లా చాలా రిఫ్రెషింగ్ గా, ఎనర్జెటిక్ గా ఉంటుంది. ప్రేక్షకులు కూడా పాటను ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను అని అన్నారు. తాజాగా రిలీజ్ అయిన పాటలో jacqueline మాస్ స్టెప్పులతో కుర్రకారు హుషారు నింపింది. ఎంపిక చేసుకున్న కాస్ట్యూమ్స్ కిక్ కిక్కెక్కిస్తున్నాయి. Indian pop music scene global pop music కంటే మెరుగ్గా ఉందని నిర్మాత అన్షుల్ గార్గ్ చెప్పారు. తాజాగా లాంచ్ అయిన యూమి యూమి టీజర్ ఒక ఉల్లాసమైన పార్టీ ట్రాక్. ఇది ప్రేక్షకుల్ని డ్యాన్స్ ఫ్లోర్లపై ఆకర్షిస్తుంది. సంగీతం, సాహిత్యం సరిహద్దులను దాటి ప్రపంచవ్యాప్త ఆకర్షణను కలిగి ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ప్లేలిస్ట్ లో ఉంటుందన్నారు ఉన్నారు. ఇక ఇది ఫ్రెండ్స్, jacqueline fernandez లేటెస్ట్ గా రిలీజ్ చేసిన వీడియో ఆల్బమ్. ఇది ఎన్ని మిలియన్లు వెళ్తుందో చూడాలి. కానీ ఈ సాంగ్ మాత్రం అందరినీ ఒక ఊపు ఊపుతుంది. ప్రజెంట్ ఈ సాంగ్ చాలా ట్రెండింగ్ లో ఉంది. మీరు కూడా చూడకపోతే ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి యూమి యూమి సాంగ్ చూడండి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.